మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినీ ప్రేక్షకులకు Tollywood star hero prince Mahesh Babu కూతురు Sitara Ghattamaneni గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చిన్న వయసులోనే భారీగా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ని సంపాదించుకున్న సెలబ్రిటీల పిల్లల్లో సితార ముందు వరుసలో ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సితారకు సోషల్ మీడియాలో హీరోయిన్ రేంజ్ లో అభిమానులు ఉన్నారు. ఈమె చిన్న వయసులోనే తన మంచి మనసుతో ఎంతోమందికి సహాయం చేస్తూ తండ్రికి తగ్గ కూతురు అనిపించుకుంది. మొన్నటికి మొన్న ఒక జ్యువెలరీ యాడ్స్ లో నటించి మరింత పాపులారిటీని సంపాదించుకుంది. ఇది ఇలా ఉంటే సితార కూడా నటిగా రాణించాలని ఆశపడుతోందట. గత జనరేషన్స్ లో స్టార్ హీరోల కూతుర్లు హీరోయిన్స్ గా మారే సాంప్రదాయం లేదు. ఆలోచనలు, పద్ధతులు మారాయి. జెండర్ డిఫరెన్సెస్ అనేవి ఇప్పుడు లేవు. కాగా బాల్యం నుండే సితార నటిగా రాణించడానికి కావాల్సిన పునాదులు వేసుకుంటుంది. ఆమె డాన్సులో శిక్షణ తీసుకుంటుంది. Mahesh Babu కూతురుగానే కాకుండా తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ రాబడుతోంది. సితారకు ఉన్న క్రేజ్ రీత్యా పసిప్రాయంలోనే ఆమె ఒక అంతర్జాతీయ జ్యువెలరీ బ్రాండ్ కి ప్రచారకర్తగా వ్యవహరించిన విషయానికి తెలిసిందే. ఇకపోతే తాజాగా ఇంటర్వ్యూలో సితార నటి కావాలన్న కోరికను బయటపెట్టారు. హీరోయిన్ కావాలని అనుకుంటున్నారా అని అడగగా, నేను చిన్నప్పటి నుండి నాన్నను చూస్తూ పెరిగాను. ఆ క్రమంలో సినిమా మీద, నటన పట్ల నాకు ఆసక్తి ఏర్పడ్డాయి. భవిష్యత్లో నటిస్తాను. అయితే ఇంగ్లీష్ చిత్రాల్లో మాత్రమే నటించాలి అనుకుంటున్నాను అని తెలిపింది సితార. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.